హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. చాలా అంటే చాలా. ఎందుకు అనేది అది మీకు కూడా తెలుసు. సో నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. సో ఈరోజు స్పెషల్ ఏంటో ఆల్రెడీ మీకు తెలిసిందే కదా. సో అండి, నిన్న నేను అంటే ఈరోజు మా anniversary అని పోస్ట్ చేయంగానే చాలామంది అబ్బా అసలు నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. అసలు మీ అందరూ నా మీద చూపించిన ప్రేమను బట్టి. సో ఎగ్జాక్ట్లీగా అంటే మేము డిసెంబర్ 13 అనమాట మా anniversary. సో ఇప్పటికీ 8 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 9th year start అయిపోయింది. సో మీ విష్ చేసిన మీ అందరికీ పేరు పేరున చాలా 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 thanks అండి. Thanks అన్న మాట చెప్పిన చాలా తక్కువే. సో అంత హ్యాపీగా ఉన్నాను నేను మీ అందరి కామెంట్స్ చూసి. ఎందుకంటే వాట్సాప్లో నార్మల్ అయితే మనము ఇలాగేదైనా స్టేటస్ పెడితే ఏదో మన వరకు, మన రిలేటివ్, మన ఫ్రెండ్స్ వరకే పెడతారు, అంటే విష్ చేస్తారు. అయినా తెలియని వాళ్ళు మనకు ఒక మాట చెప్పారనుకోండి, అసలు ఆ సంతోషానికి అంత ఇంత హద్దులు ఉండదు. సో ఆ విషయంలోనే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో ఇంకా ఈరోజైతే మార్నింగ్ రొటీన్లో మా వారి అయితే డ్యూటీ ఉంది, ఫ్రైడే రోజు కదా. సో ఆయన అయితే మార్నింగే లేసేసి ఇంకా ఫ్రైడే కాబట్టి నమాజ్ చేసుకొని కొంచెం పాలు తాగేసి ఇక కొంచెంసేపు అలాగా ఫ్రెష్ అప్ అవుతూ ఉన్నారు. సో ఇంకా ఆయనకి ఇంకా బ్రేక్ఫాస్ట్ కావాలి కాబట్టి ఇంకా నేనైతే పొంగనాలు అయితే చేసినాను. సో పిండి అయితే ఎప్పుడు కూడా స్టాక్గా పెట్టుకుంటానండి. చేసినప్పుడల్లా 3 కిలో సారీ కిలో కిలోన్నర పిండి అయితే రుబ్బి పెట్టేసుకుంటాను. మనకి అప్పటికప్పుడుగా ఈజీగా అవుతుంది కదా. సో అదేంటో ఏమో కానీ మా బుడ్డ పిల్లలు ఈరోజైతే తొందరగా లేచినారు, అది కూడా ఇద్దరు ఒకేసారి. ఇక వాళ్ళ డాడీకి అయితే హ్యాపీ anniversary అని చెప్పేసినారు. ఇక మా పిల్లలకి తెలియదు కూడా anniversary అనేసి. సో నేనే ఉండి ఆ అప్పకి చెప్పండి అమ్మా ఈరోజు anniversary ఉంది అంటే, ఇంకా అయితే మా బుడ్డోడైతే పోయి వచ్చి రాని మాటలతో చెప్పేసినాడు. సో ఇంకా మా వారైతే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మన ఇంట్లో ఏ శుభకార్యాలున్నా ఏ ఫంక్షన్లున్నా మన పనులు మనకి తప్పవు కదా. సో అలాగే ఇక నేనైతే మొత్తము మార్నింగే మాకి రన్నింగ్ వాటర్ వస్తాయి కదా, కొంచెం హాట్గా ఉంటాయి. అందుకనేసి మొత్తం ఇల్లంతా వేసి మొత్తం తుడిసేస్తున్నానండి. ఎందుకంటే చలికాలం స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను చాలా తక్కువగా తుడవడం అనమాట. సో అందులో మాకు టైల్స్ ఏం కాదు కదా, సిమెంట్ కాబట్టి ఇంకా కొంచెం చల్లగా ఉంటుందనేసి మా ఆయన వద్దు అనేసి చెయ్యొద్దు, చల్లగా ఎక్కువ ఉంటుంది. పిల్లలు ముందే, మా పిల్లలు షూస్ వేసుకోండిరా అంటే వేసుకోరు, సాక్సులు వేసుకోండిరా అంటే 2 నిమిషాలకే తీసేస్తారనమాట. సో ఇలా ఉంటుంది. ఇక మొత్తం అయితే తుడిచేసి బయట కూడా నీళ్ళు కొట్టేసి ఇక మొత్తం అయితే చీపురు కొట్టడానికి పెట్టుకున్నాను లేదో, ఇక మా పిల్లల్ని కూడా స్నానం గీనం చేయించేసి వాళ్ళు కూడా రెడీ చేసేసాను. సో వాళ్ళకు కూడా స్కూల్ ఉంటుంది కదా. అయితే నేను ఇంట్లోనే హోమ్ మేడ్గా చాక్లెట్స్ చేశాను అనమాట. అది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో పిల్లలకైతే చాక్లెట్ ఇచ్చాను. ఎలా ఉందిరా అంటే, అవ్వ బాగుందమ్మా అనేసి ఇద్దరైతే తినేశారు. ఒకటొకటే ఇచ్చాను. మా బుడ్డోడికి చాక్లెట్ తింటే చాలు వెంటనే దగ్గొచ్చేస్తుంది అనమాట. అందుకనేసి ఫస్ట్ అయితే వాళ్ళని రెడీ చేసేసి ఆ తర్వాత ఇంకా స్కూల్కి ఇక టైం కాలేదు, అందుకని నేను బయట అయితే మొత్తము కసుకొట్టేస్తాను. ఇక చలికాలం కదండి, ఫుల్లుగా ఆకులైతే రాలిపోతున్నాయి. ఇక విపరీతంగా మాకేమో ఇంటి ముందర చాలా ప్లేస్ ఉంది కదా. సో కసులు మొత్తం అయితే కొట్టేసుకున్నాను, సామాన్లు కడిగేసుకొని ఇక మొత్తం అయితే ఇల్లంతా అయితే శుభ్రం చేసుకున్నాను. ఇక ఇద్దరి పిల్లలైతే <clears throat> స్కూల్కి అయితే పంపించేశానండి. ఇక మార్నింగ్ లెగంగానే బట్టలు కూడా వేసేసానమాట. ఇక మొత్తం అయితే బట్టలు అన్నీ క్లీన్ చేయాలి అనేసి. సో మేమైతే anniversary రోజు అయితే పెద్ద స్పెషల్ అయితే ఏం లేదులేండి, నార్మలే అనమాట, సింపుల్గానే ఇక ఇంట్లోనే చేసుకున్నాము, బయట ఏం లేదు. ఎందుకంటే ఇక బయట పిల్లలకి వాతావరణం చల్లగా ఉంటుంది, బయటికి వెళ్ళలేమనేసి. అంటే డిసెంబర్ అంటేనే ఇలాగే ఉంటుంది. మన సైడ్ అయితే నడిచిపోతుంది కానీ సో ఇక్కడైతే చల్లదు కదా. సో మొత్తం అయితే ఇల్లంతగా క్లీన్ చేసుకోవడమే అయిపోయిందండి. అదేంటో కానీ నాకైతే ఒక్కోసారి నవ్వు అనిపిస్తుంది. సో ఆడవాళ్ళకి రెస్ట్ అంటూ ఏది ఉండదు. ఎన్ని ఫంక్షన్లు ఉన్నా ఏవి అంటే మనకి బర్త్డే, anniversary ఏది ఉన్నా కానీ మన పనులు అయితే మనకు తప్పదు కదా. సో అలాగా మొత్తం ఇంట్లో పనులన్నీ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక నేను కూడా ఇక బట్టలన్నీ బయట వేసేసి ఇక కొంచెం వీడియో అది ఎడిటింగ్ ఉంటే చేసేసుకొని ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక పన్నీర్ కర్రీ చేద్దాము అనేసి అనుకున్నానండి. అందుకే ఆల్రెడీ పన్నీర్ కర్రీ చేసినాను కాబట్టి వీడియో అయితే ఏం షూట్ చేయలేదు, జస్ట్ చేసేది అనమాట. చూసేస్తున్నారా? ఇంకా నేను ఇంటి దగ్గరలో షాప్ ఉంటే పన్నీర్ అయితే తీసుకొచ్చాను. ఇక దీనిలోకి కాంబినేషన్గా జీరా రైస్ అనమాట. సో ఇంక మా పిల్లలకి మటన్ చికెన్ కన్నా పన్నీర్ అంటే భలే ఇష్టం అండి. అందుకనేసి ఇక పన్నీర్ కర్రీ అలాగే జీరా రైస్ ఇక వేడివేడి ఉండగానే పిల్లలకి ఇద్దరికి పెట్టేశారు. ఈరోజు ఫ్రైడే కాబట్టి మా వారు ఆఫీస్ నుంచి అలాగే ఇక నమాజ్కి వెళ్ళి అక్కడ చదువుకొని వచ్చేస్తారనమాట. ఆయన వచ్చేసరికి 3, 3:30 అయిపోయింది. పిల్లలకైతే నేను వీళ్ళకి తినిపించిన, నేను మా ఆయనతో పాటు ఇద్దరు కలిసే కూర్చొని తింటాము. సో ఇంకా నేను మా ఆయన కూడా తర్వాత తినేసినాము. సో ఇంట్లో ఇక ఈవినింగ్ అయ్యేసరికి మళ్ళీ యథా మామూలే బట్టలన్నీ తెచ్చి మడత పెట్టేసి, మళ్ళా వాషింగ్ మిషన్ ఆన్ చేసేసి, సామాన్లు అన్నీ కడిగేసుకొని, పిల్లలకి ఈవినింగ్ పాలిచ్చేసి, ఇక కాసేపు ఆడుకోమని బయటైతే వదిలేశాను. ఇక మా వారుంటే బయటకు పంపియరు. ఇక నేనుంటే సరే వెళ్ళండ్రా ఆడుకోండ్రా అని అంటాను. లేదంటే ఇక ఇంట్లో టీవీ చూసుకుంటూనే ఉంటారు ఇక అలాగే. సో, అందుకని ఇక పిల్లలకైతే కాసేపు ఆడుకోవడానికి బయటికి వదిలేశాను. ఇక ఈవినింగ్ అయిందో లేదో మా వారైతే సమోసా అలాగే కేక్ అయితే తీసుకొచ్చారు. వైట్ ఫారెస్ట్ అంట అది. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా. ఎప్పుడంటే నేను ఎక్కువగా అంటే బటర్ స్కాచ్ అంటేనే ఇష్టము. ప్రతిసారి ఇది. సో, మా ఎదురుగా ఉన్న వాళ్ళైతే ఒక ఫ్యామిలీని అయితేనే పిలిచాము. వాళ్ళు నాకు ఇచ్చినటువంటి గిఫ్ట్ అండి. సో, నాకైతే ఇది రాజస్థాన్‌లో చాలా స్పెషల్స్ ఉంటాయి కదా! సో, ఇది కూడా అలాగా. సో, ఇంకా మేమైతే క్యాండిల్ అయితే వెలిగించేసి అందరం చప్పట్లు కొట్టేసుకొని విష్ మేమే చేసేసుకున్నాము. మా పిల్లలు ఎప్పుడెప్పుడు కేక్ తినాలా అని రెడీగా ఉన్నారు. ఒరేయ్ ఉండండిరా కేక్ కట్ చేసేంత వరకన్నా అంటే మా బుడ్డోడైతే చాకు తీసుకొని చూడండి వాని చేతిలోనే పెట్టుకుంటాడు. సో, ఇక పిల్లలైతే అసలు ఆపలేకపోయాను నేను. సో, మళ్ళీ అది అయ్యిందో లేదో మా చిట్టి తల్లి, అమ్మ క్యాండిల్ పెట్టమ్మా, క్యాండిల్ పెట్టు అనంటే సర్లే అని 3, 4 క్యాండిల్ పెట్టేసి, మళ్ళీ అయితే ఇంకా అలాగా క్యాండిల్ అన్నీ వెలిగిచ్చేసి, ఒక క్యాండిల్ ఆపితేనే కేక్ అంట వాళ్ళకి. అది అప్పుడేనంట హ్యాపీ బర్త్‌డే. పాపం మా అక్కుగాడికైతే చెప్పడం రాక, అమ్మ హ్యాపీ బర్త్‌డే అమ్మ అంటే వాళ్ళ డ్యాడీ చెప్పాడనమాట, ఈరోజు అమ్మది హ్యాపీ బర్త్‌డే రా అనేసి. ఇంక మార్నింగ్ నుంచి అమ్మ హ్యాపీ బర్త్‌డే, అప్ప కేక్ ఎప్పుడు తెస్తాడు? కేక్ ఎప్పుడు తినాలా? <laughs> ఇలాగా ఒక మా వోడైతే చూడండి ఉండడు కూడా ఉండడం లేదు. ఇక పైన ఉన్న చెర్రీస్ ఇచ్చారో లేదో అప్పుడు ఇద్దరు తినేశారు. ఇక మేమైతే సమోసా అవి తెచ్చుకున్నాం కదా! మా ఎదురింటోళ్ళు వచ్చారు కదా! వాళ్ళకి ఇక పన్నీర్ కర్రీ చేశాను కదండీ మధ్యాహ్నము. ఇంకా రోటీలు అయితే చేసుకున్నాము. అలాగే ఇంట్లో దోస పిండి కూడా ఉంటే ఇక అది కూడా తినేసామనమాట. ఇక మా బుడ్డది చూడండి అసలు ఇది కూడా వాళ్ళ నాన్నకు పెట్టలేదు కానీ ముందే ఇద్దరు కొడుకు, కూతురు ఇద్దరు కలిసేసి వాళ్ళ డ్యాడీకి ఫస్ట్ తినిపించేశారు. అప్పకి నేను తినిపిస్తా, నేను తినిపిస్తా అని. మా బుడ్డోడు క్రీమ్ క్రీమ్ మొత్తం తినేస్తున్నాడు. ఎక్కడ దగ్గు పడతదా అని నాకు భయమేస్తుంది. ఇక నేను బయటికి వెళ్ళకపోవడానికి కూడా ఇదొక రీజనే. ఎందుకంటే మా బుడ్డోడు బయటికెళ్ళాడంటే ఏదైనా చూసాడంటే అదే కావాలా అని మంకు పడతాడు. మా బుడ్డది చూడండి ఎలాగ మూతికల్లా క్రీమ్ పూసేసింది. కోపమొచ్చింది నాకి. ఇక ఏం చేస్తావు, పార్టీలలో, ఫంక్షన్‌లలో చూసి చూసి బాగా అలవాటైంది. ఇక మా ఆయనకు తినిపించేసి మా పిల్లలకి ఇద్దరికి. ఇక సో, మేమైతే ఇంక ఇంట్లోనే చాక్లెట్ అయితే చేశాను కదా! అది కొన్ని అయితే ఇంట్లోనే కేక్ సారీ కేక్ చిన్న 4, 5 పీసులు కట్ చేసుకొని మేమే అయితే తినేసి ఇలాగైతే మా సింపుల్‌గా anniversary అయితే ఇలాగ నడిచిపోయిందండి. నన్ను ఎంతోమంది విష్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks అండి. Thanks అని చెప్పినా తక్కువనే. మరో వ్లాగ్‌తో కలుద్దాం. బై.